హాయ్ అండి, welcome to Bindu's kitchen. ఇవాళ panner makhani ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా ఒక ప్యాన్లోకి one and half spoon oil వేసేసుకొని ఇందులోకి పన్నీర్ ముక్కలుగా కట్ చేసుకున్న పన్నీర్ వేసేసుకొని వన్ మినిట్ తర్వాత ఇలాగా తిప్పేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అవుతాయి కదా, అప్పుడు ఇలాగా టర్న్ చేసుకోవాలి పన్నీర్ని. ఇలా ఫ్రై అయిన పన్నీర్లోకి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న టమోటో, పొడుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, ఇంకా క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకొని రెండే రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత తీసి సైడ్ ఉంచుకోవాలి. అదే కడాయిలోకి one and half spoon oil వేసేసుకొని లవంగాలు, ఏలక్కలు, కొద్దిగా చెక్క వేసుకొని చిన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసేసుకొని ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ మనకి ఇంట్లో ఫ్రెష్గా దొరికే వెన్న వేసుకోవాలండి. ఒకవేళ వెన్న లేకపోతే నెక్స్ట్ ఫ్రెష్ క్రీమ్ అయినా పర్వాలేదు, వేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి పదహైదు కాజుల్ని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ని కూడా కర్రీలోకి యాడ్ చేసుకొని నెక్స్ట్ బాగా చిలికిన పెరుగుని ఒక కప్పు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే మగ్గనివ్వాలండి. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ జీరా powder, one spoon pepper powder వేసేసుకొని ఇంకొకసారి కలుపుకొని ఇప్పుడు హాఫ్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకొని మనం యాక్చువల్గా వెన్న వేసాం కదండి, వెన్నలో నుంచి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, కొద్ది కొద్దిగా ఫ్రై అవుతుంది కదా. వన్ మినిట్ మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఇలాగా కొద్దిగా నెయ్యి సపరేట్ అయింది కదండి. ఇలాగే బ్రౌన్ కలర్ అవుతుందండి కర్రీ. అప్పుడు వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొద్దిసేపటికి థిక్ బ్రౌన్ కలర్ వస్తుందండి. అప్పటి వరకు కూడా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. ఇలాగా నెయ్యి సపరేట్ అవ్వడానికి ten to fifteen minutes time పడుతుందండి. ఇలా అయిన తర్వాత ఇంత కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న వెజ్జీస్ పన్నీర్ రెండు వేసేసుకొని పన్నీర్కి వెజ్జీస్కి ఈ గ్రేవీ పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. అంతే, ఇలాగా కలుపుకొని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకున్న తర్వాత next garam masala half spoon వేసేసుకొని నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు వాటర్లో పన్నీర్ కొద్దిగా ఉడికి సాఫ్ట్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. ఇలాగా మగ్గడానికి ఐదు నుంచి పది నిమిషాలు టైం పడుతుంది. నేను ఇప్పుడు ఈ ఈ కర్రీలోకి పన్నీర్ని కొద్దిగా సైడ్ ఉంచుకున్నాను. అది స్మాష్ చేసుకొని వేసుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకుంటానండి. ఇప్పుడు మొత్తం నెయ్యి మొత్తం ఇలాగా సపరేట్ అయింది చూడండి. ఇంతే, మనం యాక్చువల్గా వన్ స్పూనే ఆయిల్ వాడాము, కానీ ఇదంతా గీ అండి. మనం వెన్న వేయడం వల్ల ఇలాగ నెయ్యి మొత్తం సపరేట్ అయ్యి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలాగ ఉడికిన తర్వాత ఇంకొకసారి కలిపేసుకొని నెక్స్ట్ సర్వ్ చేసుకోవడమేనండి. మనకి రెస్టారెంట్లో కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా క్రీమీగా మనకి తిన్ తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.